IPL రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి మినీ వేలం డిసెంబర్ థర్డ్ వీక్ లేదా ఫోర్త్ వీక్ లో జరిగే అవకాశం ఉంది. మాక్సిమం డిసెంబర్ పదమూడు నుంచి పదిహేను వరకు, లేదంటే డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు మధ్యలో జరిగే అవకాశం ఉంది. అయితే ఈ మినీ ఆక్షన్ కంటే ముందు ప్రతి ఫ్రాంచైజీ కూడా రిటైన్ చేసుకున్న ప్లేయర్స్ లిస్ట్ ను బీసీసీఐకు సబ్మిట్ చేయాలి. దీనికి కూడా నవంబర్ పదిహేను డెడ్ లైన్ గా పెట్టినట్టు తెలుస్తుంది. నవంబర్ పదిహేనులోగా ప్రతి ఫ్రాంచైజీ కూడా వాళ్ళు ఏ ప్లేయర్స్ అయితే రిటైన్ చేసుకున్నారో వాళ్ళ లిస్ట్ ను బీసీసీఐకు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి మూడు మేజర్ ట్రాన్స్ఫర్ రూమర్స్ అయితే సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తున్నాయి. అవేంటి అంటే, సంజు శాంసన్ ని చెన్నై సూపర్ కింగ్స్ తీసుకుంటుందని, కేఎల్ రాహుల్ ని కోల్కతా నైట్ రైడర్స్ వాళ్ళు తీసుకుంటారని, ఈశాన్ కిషన్ ని ముంబై ఇండియన్స్ వాళ్ళు తీసుకుంటారనే రూమర్స్ సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తున్నాయి. చూడాలి మరి ఇది ఎంతవరకు నిజమో. ముంబై ఇండియన్స్ ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరుకు గాను దీపక్ చాహర్ ను రిలీజ్ చేసి అతని ప్లేస్ లో young Indian fast bowler Mayank Yadav ను తీసుకునే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. ఒకవేళ లక్నో సూపర్ జైంట్స్ కనుక మయాంక్ యాదవ్ ను రిలీజ్ చేసినట్లయితే ముంబై ఇండియన్స్ ఖచ్చితంగా మయాంక్ యాదవ్ ను టార్గెట్ చేసే అవకాశం ఉంది. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరు కోసం ముంబై ఇండియన్స్ భారీ మార్పులు చేస్తున్నట్లు తెలుస్తుంది. హార్దిక్ పాండ్యాను కెప్టెన్ గా తప్పించి present Indian T twenty captain Suryakumar Yadav ని ముంబై ఇండియన్స్ కెప్టెన్ గా చేసే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. అయితే దీనికోసం అఫీషియల్ అనౌన్స్మెంట్ తొందరలో వచ్చే అవకాశం ఉంది. గుజరాత్ టైటాన్స్ స్పిన్ మెజిషియన్ రషీద్ ఖాన్ ను రిలీజ్ చేస్తున్నట్లు తెలుస్తుంది. ఒకవేళ అదే గనక జరిగితే ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరు మినీ వేలంలో రషీద్ ఖాన్ భారీ ధర పలికే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రతి ఫ్రాంచైజీ కూడా రషీద్ ఖాన్ ను తీసుకునేందుకు భారీగా పోటీ పడతాయి కాబట్టి అతను ఈ మినీ వేలంలో భారీ ధర పలికే అవకాశం ఉంటుంది. కేఎల్ రాహుల్ ను కోల్కతా నైట్ రైడర్స్ ట్రేడ్ లేదా ట్రాన్స్ఫర్ ద్వారా తీసుకుని కెప్టెన్ గా చేసే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. కెప్టెన్ గా కప్ అందించిన శ్రేయస్ అయ్యర్ ను వదిలేసి కోల్కతా నైట్ రైడర్స్ గతేడాది ముప్పుతిప్పలు పడిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈసారి అలా జరగకుండా ఉండాలనే కేఎల్ రాహుల్ ని తీసుకుని కెప్టెన్ గా చేసే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. చెన్నై సూపర్ కింగ్స్ కూడా కేఎల్ రాహుల్ ని తీసుకోవాలనే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. చూడాలి మరి చెన్నై సూపర్ కింగ్స్ తీసుకుంటుందా, కోల్కతా నైట్ రైడర్స్ తీసుకుంటుందా అనేది. ఢిల్లీ క్యాపిటల్స్ కూడా సంజు శాంసన్ ని తీసుకుని కెప్టెన్ గా చేసే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. మరి వస్తున్న రూమర్స్ ప్రకారం సంజు శాంసన్ కోసం చెన్నై సూపర్ కింగ్స్ కూడా పోటీ పడుతున్నట్లు తెలుస్తుంది. చూడాలి మరి ఎవరు దక్కించుకుంటారు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి ప్రతి ఫ్రాంచైజీ కూడా రిలీజ్ చేయబోయే ప్లేయర్స్ లిస్ట్ గనక చూసుకుంటే, మొదటగా గతేడాది టైటిల్ విన్నర్ గా నిలిచిన ఆర్సీబీ గనక చూసుకుంటే రసిఖ్ దార్, మయాంక్ అగర్వాల్, లయమ్ లివింగ్స్టన్, నువాన్ తుషారా, మనోజ్ భండాగేలను రిలీజ్ చేసే అవకాశం ఉంది. పంజాబ్ కింగ్స్ కనుక చూసుకుంటే Glenn Maxwell, Marcus Stoinis, Mark Adair, Lockie Ferguson ను రిలీజ్ చేసే అవకాశం ఉంది. కోల్కతా నైట్ రైడర్స్ కనుక చూసుకుంటే Quinton de Kock, S Johnson, Venkatesh Iyer, Moeen Ali, Anrich Nortje, అలాగే వీళ్ళతో పాటు మరికొందరిని రిలీజ్ చేసే అవకాశం ఉంది. చెన్నై సూపర్ కింగ్స్ రిలీజ్ చేయబోయే ప్లేయర్స్ లిస్ట్ కనుక చూసుకుంటే విజయ్ శంకర్, రాహుల్ త్రిపాఠి, శామ్ కర్రన్, దీపక్ హుడా, డెవెన్ కాన్వేలను రిలీజ్ చేసే అవకాశం ఉంది. వీళ్లతో పాటు మరికొన్ని చిన్న తలకాయలను కూడా చెన్నై సూపర్ కింగ్స్ పక్కన పెట్టి ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. లక్నో సూపర్ జైంట్స్ రిలీజ్ చేసే ప్లేయర్స్ లిస్ట్ కనుక చూసుకుంటే డేవిడ్ మిల్లర్, శార్దుల్ ఠాకూర్, రవి బిష్నోయి, షబాజ్ అహ్మద్, ఆకాష్ దీప్లను రిలీజ్ చేసే అవకాశం ఉంది. సన్ రైజర్స్ రిలీజ్ చేయబోయే ప్లేయర్స్ లిస్ట్ కనుక చూసుకుంటే ఈశాన్ కిషన్, మహమ్మద్ షమి, అభినవ్ మనోహర్, జయదేవ్ ఉనాద్కట్లను రిలీజ్ చేసే అవకాశం ఉంది. రాజస్థాన్ రాయల్స్ రిలీజ్ చేయబోయే ప్లేయర్స్ లిస్ట్ కనుక చూసుకుంటే సంజు శాంసన్, షిమ్రాన్ హెట్మయర్, మహేష్ తీక్షణ, శుభం దూబేలను రాజస్థాన్ రాయల్స్ రిలీజ్ చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ముంబై ఇండియన్స్ రిలీజ్ చేయబోయే ప్లేయర్స్ లిస్ట్ కనుక చూసుకుంటే దీపక్ చాహర్, will jacks, Karan Sharma, Reece Topley, Mujeeb Ur రెహమాన్లను ముంబై ఇండియన్స్ వదులుకునే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. ఢిల్లీ క్యాపిటల్స్ రిలీజ్ చేయబోయే ప్లేయర్స్ లిస్ట్ కనుక చూసుకుంటే Faf du Plessis, Thangarasu Natarajan, Jake Fraser McGurk అలాగే చమీరా దుష్మంతాలను ఢిల్లీ క్యాపిటల్స్ రిలీజ్ చేసే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. గుజరాత్ టైటాన్స్ రిలీజ్ చేయబోయే ప్లేయర్స్ లిస్ట్ కనుక చూసుకుంటే ఇషాంత్ శర్మ, కరీం జనత్, అనుజ్ రావత్, మహిపాల్ లోమ్రార్, జీ కోయిట్జర్లను గుజరాత్ టైటాన్స్ రిలీజ్ చేసే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. ముంబై ఇండియన్స్ దీపక్ చాహర్ ను రిలీజ్ చేస్తుందనే వార్తలు వినిపిస్తున్నాయి. ఒకవేళ అదే గనక నిజమైతే చెన్నై సూపర్ కింగ్స్ మళ్లీ దీపక్ చాహర్ ను టీంలోకి తీసుకునే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. గత ఏడాది గాయం కారణంగా ఐపీఎల్ కు దూరమైన కామెరూన్ గ్రీన్ ఈ సంవత్సరం ఐపీఎల్ వేలంలో పాల్గొనే అవకాశం ఉంది. ఒకవేళ అదే గనక నిజమైతే కామెరూన్ గ్రీన్ కోసం రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అలాగే ముంబై ఇండియన్స్ భారీగా పోటీ పడే అవకాశం ఉంది. చెన్నై సూపర్ కింగ్స్ శామ్ కర్రన్ రిలీజ్ చేసే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. ఒకవేళ అదే గనక నిజమైతే శామ్ కర్రన్ను ఆర్సీబీ తీసుకునేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్లు తెలుస్తుంది.